తెలంగాణ ఉద్యమంలో నీళ్లు నిధులు నియామకాలు అంటూ పంచాయతీ, వచ్చిన తెలంగాణలో మళ్ళా ఉద్యోగాల పంచాయతీ. ఎవడి స్వార్థం కోసం వాడు, ఎవడి లాభం కోసం వాడు. ఇక చూడుర్రి, నిరుద్యోగులతో చెలగాటం, సీఎం అలా, డిప్యూటీ ఇలా, మంత్రి సీతక్క మరోలా. ఏంది గ్రూప్స్ డిఎస్సి అభ్యర్థుల జీవితాలతో ఆడుకుంటున్న సర్కార్. ఆందోళనల నేపథ్యంలో మంత్రులతో మాట్లాడాలన్న రేవంత్, వాయిదా లేదు, మరిన్ని పోస్టులు ఉన్నాయన్న డిప్యూటీ సీఎం. వాయిదా కుదరదు, పరీక్షలకు సిద్ధం కావాలన్న మంత్రి సీతక్క. ఒక్కొక్కరిది ఒక్కొక్క మాట, కన్ఫ్యూజ్ చేస్తున్న సర్కార్. అయోమయంలో నిరుద్యోగులు, ప్రభుత్వ తీరుపై తీవ్ర స్థాయిలో మండిపాటు. ఇలా కన్ఫ్యూజ్ ఏం లేదు, ఉన్న ముచ్చటే చెప్తారు. మేము బరాబరి నిర్వహిస్తాం, మీరు ఏమైనా వేసుకోర్రి, ఇది క్లియర్ కట్ అనేది వాళ్ళ భాషలో వాళ్ళు చెప్తారు. గంతే, దీంట్లో ఏం లేదు. ఇక నిరుద్యోగులకు సంబంధించి చూడుర్రి, నిరుద్యోగుల ఆందోళన సెగ సీఎం రేవంత్ రెడ్డికి తగిలిందా అంటే అవునని సమాధానం వస్తుంది. ఈ నేపథ్యంలో ఆయన చేసిన వ్యాఖ్యలు చర్చనీయ అంశం అవుతున్నాయి. నిరుద్యోగులతో చర్చలకు సిద్ధమన్న సంకేతాలు ఆయన ఇచ్చారు. నిన్న మొన్న మన పిల్లలు కూడా పరీక్షలు కొందరు వాయిదా వేయండి, కొందరు ముందుకు పోర్రి, కొందరు వెనక్కి పోర్రి అంటున్నారు. తప్పకుండా నియామక పరీక్షలపై వాళ్ళ మాట వింటా. పిల్లలు రోడ్డెక్కే బదులు మన ప్రభుత్వం వినడానికి సిద్ధంగా ఉంది. ఏదైనా ఉంటే మంత్రులు కలవండి, సాధక బాధకాలు ఉంటే వారికి చెప్పండి, మీ సమస్యను పరిష్కరించే బాధ్యత మాది. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు లష్కర్ గూడలో కాటమయ్య రక్షణ కవచం పథకం ప్రారంభం సందర్భంగా సీఎం కీలక వ్యాఖ్యలు. రైట్, ఇక ఈయనేం చెప్పిండు డిప్యూటీ, మరో ఆరు వేల ఉద్యోగాలు ఉన్నాయంటున్న డిఎస్సి అభ్యర్థులను శాంతింపజేసే ప్రయత్నం చేశారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. కొన్ని నెలల తర్వాత మళ్ళీ ఇంకో డిఎస్సి ఉంటుందని చెప్పుకొచ్చారు. ఆదివారం గాంధీ భవన్లో మాట్లాడిన ఆయన డిఎస్సికి సంబంధించి మరో శుభవార్త కూడా చెప్తున్నా, పదకొండు వేలే కాకుండా ఇంకో ఐదారు వేల ఉద్యోగాలు వస్తాయి, మరో డిఎస్సి వస్తుంది. చదువుకున్న విద్యార్థులు అందరూ ఇంకా బాగా రాయండి పరీక్షలు. డిఎస్సి వాయిదా పెడితే పేద విద్యార్థులకు మరింత నష్టం. అభ్యర్థులు కొన్ని నెలలుగా పరీక్షలకు సిద్ధమవుతున్నారు. అందుకే జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తున్నాం. ఏంది రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల మంది అప్లికేషన్లు చేసుకోగా ఇప్పటి వరకు రెండు లక్షల మంది హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నారు అంటూ డిప్యూటీ చెప్పిండు. మరి సీతక్క ఏమన్నది? పరీక్షలు వాయిదా వేయడం కుదరదని రాష్ట్ర మంత్రి సీతక్క తేల్చి చెప్పారు. ఆదివారం ప్రెస్ నోట్ రిలీజ్ చేసిన ఆమె షెడ్యూల్ ప్రకారమే అన్ని పరీక్షలు నిర్వహించాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. వాయిదా వేసే న్యాయపరమైన సాంకేతికపరమైన చిక్కులు ఎదుర్కోక తప్పదని హెచ్చరించారు. వయోపరిమితి దాటిపోయే ఉద్యోగాలకు అర్హులు కాకుండా పోతున్నారు. అందుకే వారి ఆకాంక్షల మేరకు పరీక్షలు వాయిదా వేయాలని కొంతమంది నిరుద్యోగులు వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర విశాల ప్రయోజనాల దృష్టిలో పరీక్షలు నిర్వహించక తప్పదని తప్పని పరిస్థితి నెలకొంది. అధికారం కోల్పోయే రాజకీయ నిరుద్యోగులుగా మారిన కొందరు పరీక్ష వాయిదా వేయాలని నిరుద్యోగులను రెచ్చగొట్టాలని రెచ్చగొట్టడం మానుకోవాలన్నారు. ఇప్పుడు మధ్యలో పరీక్షలు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగుల జీవితాలతో ఆడుకోవడం న్యాయం అనిపించుకోదన్నారు. పరీక్షలు వాయిదా పడుతున్నాయని భ్రమలు కల్పించి నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లొద్దని మండిపడ్డారు. ఇక్కడ మీకు సింపుల్ లాజిక్ అర్థం కాలే కదా.
Deputy C M Bhatti Vikramarka press meet పెట్టిండు. ఏడా? గాంధీ భవన్లో పెట్టిండు. Seethakka press press note release చేసింది. కాంగ్రెస్ పార్టీలో పూర్తి స్థాయిలో వీళ్ళిద్దరికీ ఆల్రెడీ ఏంది అంటే ఒక రకమైన చర్చ నడుస్తుంది, మీకు తెలుసో లేదో, వారు కొనసాగుతుంది. అంటే పచ్చిగడ్డి ఎత్తే బగ్గుమనే పరిస్థితి ఉన్నది ఇగో వీళ్ళిద్దరికి సంబంధించి. సో ఇక్కడ ఏంది, నీ ఈయన ప్రెస్ మీట్ పెడితే నేను ప్రెస్ మీట్ ఎందుకు రిలీజ్ చేయొద్దు అనుకుంటుంది సీతక్క. సో వీళ్ళిద్దరు కలిసి ఇప్పుడు పూర్తి స్థాయిలో ఏంది అంటే వీళ్ళ అంతర్గత విభేదాలు మళ్ళొక్కసారి దీంట్లో బయటపడ్డాయని నిన్నట్టుండి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే తలో మాట అయితే మాట్లాడు. సీతక్క ఏమన్నది, అసలు వయోపరిమితి అయిపోతుంది, కొంతమంది వాళ్ళ ఆకాంక్షల మేరకు నిర్వ నిర్వహిస్తాం. బచ్చన్ ఏమంటాడంటే ఇంకా ఆరు ఆరు వేల ఉద్యోగాలు ఉన్నాయి, అవి తర్వాత విడతలు ఎత్తా అని చెప్పాడు. రేవంత్ రెడ్డి ఏమంటాడు, మా మంత్రులే నన్ను అవైలబుల్ ఉంటారు, మీ సాధక బాధకాలు ఏందో చెప్పుకో అంటున్నారు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ఏంది, రాజకీయ క్రీడ ఇది, ఇది ఒక రాజకీయ రణరంగం, ఒక చెస్ బోర్డ్ లాంటిది. వీళ్ళ వీళ్ళ రాజకీయ స్వార్థాల కోసం మంత్రులను కలిస్తే ఏమంటాడు, ఆల్రెడీ ఇప్పుడు ఈయన మంత్రేనా వీళ్ళిద్దరు, సింపుల్ లాజిక్ మనం మాట్లాడుకుందాం. ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, మంత్రులను కలవన్నారు. ఇప్పుడు deputy C M Bhatti Vikramarka deputy C M మంత్రేనా, okay clear కట్టు. ఈయన కలిస్తే ఏమంటాడు, ఇప్పుడు ఈయన చెప్పిన మాటే మళ్ళీ చెప్తాడు, ఇంకో ఆరు వేలు ఉన్నాయి మళ్ళీ నోటిఫికేషన్ వస్తుందని. సరే సీతక్క దగ్గరికి పోదాం అంటే సీతక్క ఏమంటది, చాలామంది వయసు అయిపోతుంది, ఇప్పుడు మనం పరీక్ష నిర్వహిద్దాం మళ్ళీ ఇద్దాం అంటారు. అయిపోయా, ఇంకేంది చర్చ క్లోజ్. మళ్ళీ దీనికి వీళ్ళ మంత్రిని కలుసుడు ఎందుకు, వాళ్ళ మంత్రులే చెప్పిల్లు కదా బాహాటంగా, ప్రెస్ మీట్ పెట్టిలో వాళ్ళు ప్రెస్ నోట్ రిలీజ్ చేసి క్లియర్ కట్ వాళ్ళే చెప్పినాక ఇంకా మనం వాళ్ళ దగ్గర పోవుడేంది భయ్. ఇక ఇక చెప్పురు. ఇప్పుడు ముఖ్యమంత్రి ఎంత ఎంత గేమ్ ప్లాన్ చే గేమ్ ప్లాన్ చేసిండో చూసిర్రా. సో ఇట్లా ఉంటుంది వీళ్ళ వీళ్ళ పంచాయతీ. ఏంది అంటే తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియని విషయం ఏంది అంటే వీళ్ళు ఎప్పుడైనా ఇట్లనే చేస్తారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళు చేసే ప్రక్రియ గిట్లనే ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డలను మోసం ఎట్లా చేయాలి, మోసం ఎట్లా చేయాలి అంటే గిట్లనే చేస్తారు వీళ్ళు. వీళ్ళు మోసం మామూలుగా చేయరు, మసిబూసి మారేడికాయ చేస్తారు. ఇప్పుడు చాలా క్లియర్ కట్ అండి, తెలంగాణ ప్రాంత నిరుద్యోగులకు ఏం కావాలి. మొన్న కొంతమంది ప్రిలిమ్స్ రాశాలు క్వాలిఫై అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకొకటి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులను కూడా పెంచమనేది ఇంకో డిమాండ్. డిఎస్సికి సంబంధించి ఇది దిమాకున్న ప్రతి ఓడు, అన్నం ఉన్న ప్రతి ఓడికి అర్థం, తిన్న అన్నం తినేటోడికి అందరికీ అర్థమవుతుంది. గా ఇందిరా పార్క్ దగ్గర నిరుద్యోగ అభ్యర్థులు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మినీ డిఎస్సి వద్దు మెగా డిఎస్సి కావాలి అన్నారు వాళ్ళు. మెగా డిఎస్సి ఎందుకు అన్నారంటే అన్ని పోస్టులు అన్ని మొత్తం ఫిలప్ చేయండి, మీ మీద మాకు నమ్మకం లేదురా నాయన, మీ రాజకీయ నాయకులు అంటే గజకర్ణ గోకర్ణ విలువిద్యలు నేర్చిన వాళ్ళు మా జీవితాలతో ఆడుకోకుర్రా స్వామి అని వాళ్ళు దండం పెట్టిలు. ఇప్పుడు ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎందుకు అంటే వీళ్ళు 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 వీళ్ళ మాటలు ఎట్లున్నాయో మీరు చూసిరు కదా.
రాత్రనక పగలనక పుస్తకాలు తిరిగేస్తున్నారు డిఎస్సి అభ్యర్థులు. ఓవైపు పరీక్షలను వాయిదా వేయాలంటూ సర్కారుపై నిరసన గలం వినిపిస్తూనే మరోవైపు సన్నద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రి పరస్పర విరుద్ధమైన ప్రకటనలు చేయడం సర్వత్రా చర్చనీయాంశమయ్యాయి. వాయిదాపై మంత్రులకు మీ బాధలు చెప్పుకోండని డిఎస్సి అభ్యర్థులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఇక ఇంకొన్ని పోస్టులు వేస్తున్నా మరో అవకాశం మీకు ఉందని డిప్యూటీ చెప్పింది. నేను చెప్పిన స్టోరీ ఈడు ఉన్నది. సో పూర్తి స్థాయిలో కూడా మీరు మంత్రులను కలుద్దాం, వాళ్ళని కలుద్దాం, పోయి మనం సాధక బాధకాలు చెప్పుకుంటా అంటే ఒరే నాయన వాళ్ళే పెద్ద దొంగలు రా, వాళ్ళ చేతుల అధికారం ఉన్నది, వాళ్ళు మినిస్టర్లు, వాళ్ళు చేయదలుచుకుంటే ఎంతసేపు వాళ్ళకి ఆ ఉద్దేశం లేదు. మనం పోరాటాలు చేసినా, రాస్తారోకలు చేసినా, బట్టలు ఇప్పి ఆడ బొర్రినా, లేకపోతే ఆడ ఊకున్నా వాళ్ళు ఎట్లున్నారంటే దున్నపోతు మీద వానబడ్డట్టు. ఏ ఊకో మనకెందుకు, ఏ ఊకో వద్దు, ఇగో గిట్ల తయారయ్యే వాళ్ళు. ముఖ్యమంత్రి ఎక్కడన్నా తెలంగాణ ప్రాంత బిడ్డల్ని కలుతాడా? పోనీ మంత్రులేనన్నా కలుతాలా? వాళ్ళ టైం టేబుల్ చెప్పమను. రోజు రోజు మేము గంట సేపు పలానా టైంలో ప్రజల్ని కలుతామని చెప్పుర్రి. ఏమున్నది నా లోట పీస్, ఏం లేదు. రేపు మళ్ళా మహాత్మా జ్యోతిరావు పూలే అని ప్రజాభవన్ దగ్గర మళ్ళీ ఉంటుంది, మళ్ళాడ రచ్చ ఏముంటుంది, ఇదే ఉంటుంది, ఇంకేముంటుంది. పోస్ట్ పోన్ చేయని దండం పెడితే కాలు మొక్తా అంటున్నారు వాళ్ళు. మూడు రంగుల జెండా వట్టి సింహమునే కదిలినాడు అనంగానే ఏ పోయి ఓ నానమ్మ నీ కాళ్ళు మొక్తానా ప్రమాణం చేయ, వీడియో తీరా, వీడియో వీడియోది ఆ నానమ్మ నువ్వు కాంగ్రెస్ పార్టీకే ఓటు వేస్తానని నా మీద ఒట్టేసి చెప్పు. ఓటేసిలా ఇట్లా మీరు వంగి కాళ్ళు మొక్తా ఆడొచ్చి ఇప్పుడు ముడ్డి మీకెళ్ళంతా పోయి జారట్లా పడుతుంది అయిపోయా. కాంగ్రెస్ పాలన అంటే ఏం తమాషా అనుకుంటున్నారా? అనుకోకుండా వచ్చిన ముఖ్యమంత్రి ఆయనే, సోషల్ మీడియా వల్ల వచ్చిళ్ళు, ఆ సోషల్ మీడియా మీదనే కేసులు పెట్టే ఇంకెక్కడిదిగా వీళ్ళు వీళ్ళ తలపాడు వాళ్ళగా ఆంది తిడుతున్నారు ఇప్పుడు ముసలోళ్ళు. ఇప్పుడు ఊళ్ళల్లో పోతే నిన్న జరిగిన చిన్న స్టోరీ చెప్తా. నిన్న ఏది నల్గొండ జిల్లాకు సంబంధించిన ఓ మిత్రుడు ఉంటాడు, ఏంది మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు, ఆయన ఆయన గ్రూప్ వన్కు ప్రిపేర్ అవుతుండే. అయితే ఆయన ఏం చేసిండంటే కేసీఆర్ గవర్నమెంట్ను ఓడగొట్టడం కోసం వాళ్ళ ఇంటికి పోయిండట, వాళ్ళ అమ్మ అయ్యవ్వ కాలు మొక్కిండట, నానమ్మ అందరు దండం పెట్టిండట, కేసీఆర్ అది ఇది అని చెప్పిండట, కేసీఆర్ అత్తే అట్లయితుంది ఇట్లయితుంది అడ్డగోలుగా చెప్పిండట, ఓట్లు వేయించిండట. ఇవాళ వాడు మళ్ళా పోయి నా తప్పైంది కాలు మొక్కుతున్న కేసీఆర్ అత్తే మంచిగా ఉండ వాడుకున్నాడు, ఇంట్లోకి వెళ్ళినాడు, నువ్వు అన్ని లంగ ముచ్చట్లు చెప్పినావు, కేసీఆర్ అత్తే మన ఐదు ఎకరాలకు రైతు బంధు పాడే పెట్టుబడి సాయం వచ్చింది, పింఛన్ కరెక్ట్ వచ్చింది, అన్నీ మంచిగా వచ్చినాయి, నీ మాటలు చదువుకున్నోనికంటే అదేదో నయం అన్నట్టుగా తయారు, నడు ఇక్కడ నుండి నడు వెళ్ళు, నువ్వు మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక ఇంటికి రానే ఇలాగొచ్చిండట. వాడు నిన్న ఫోన్ చేసి ఆను బాధ కాదు నాకు ఇట్లా అయిందన్న ఇంట్లోకి రానిత్తలేడు, మరి ఎట్లుంటుంది అనుకుంటాను? మీరు చదువుకున్న వాళ్ళని చిల్లర చాలామంది ఏం చేస్తారంటే ఏ నేను ఎడ్యుకేటెడ్ ఇట్లా రెడీ ఇంతంత సెంటుకు వచ్చి ఆ పక్కోడికి గబ్బు వాసన వస్తా ఉంటుంది, ఇట్లా పట్టుకుని మొత్తం అఫీషియల్గా ఇట్లా వంగ నువ్వు ఏమన్నా అదా అనుకుంటా. మనకంటే ఎక్కువ మన కన్న తల్లిదండ్రులకే తెలుసు.
మన కన్నదాల కన్నదాల ఇప్పుడు వాళ్ళ అయ్యా ఎల్లగొచ్చింది ఇంట్లో నుండి. ఇక ఏం చేయాలి ఆయన? ఇక వచ్చి లవో దివో అని తలకాయ మొత్తుకుంటాను. ఇక మొత్తుకుంటే ఏం ప్రయోజనం? ఆ ఉద్యోగం అన్న కొట్టుకొని పో అంటే అన్న వీళ్ళు ఎట్లా చేస్తున్నారో చూస్తున్నావు కదా అంటే మరి గట్టనే ఉంటుంది, రాజకీయాలు అంటేనే గట్టుంటుంది తమ్మి అని చెప్పిన. ఇక ఏమనుకుంటున్నావు అని చెప్పంగానే ఇక వాని బాధ వర్ణాతీతం అయిపోయింది. ఇవాళ కాంగ్రెస్ పాలన కూడా గట్లనే అయిపోయాయి. ఏముంటుంది? ఇక ఒక్కసారి ఇటు చూడుర్రి, మోనార్క్ వైఖరి వల్లే దుందుకుడుతనంతోనే సమస్య. ఆరు నెలల్లో ఇన్ని ఆందోళనలు, కాంగ్రెస్ పార్టీ పరువు పోతున్నది, పరిపాలన చేతగాదన్న అభిప్రాయం. సీఎం రేవంత్ రెడ్డిపై సీనియర్ల కుతకుత, అసలు కాంగ్రెస్ నేతల మండిపాటు, రాష్ట్ర పరిస్థితిపై అధిష్టానం ఆందోళన. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రే రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు దాటినా ప్రభుత్వ పనితీరు పట్ల ఏ వర్గం సంతృప్తిగా లేదు. ప్రభుత్వం పట్టాలు ఎక్కలేదని, పాలన గాడిలో పడలేదన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తం ఉంది. ఫస్ట్ మనకు అడ్మినిస్ట్రేషన్.